సూర్యనారాయణమూర్తికి ఆదివారం అంటే మహాప్రీతి. అందుకే సూర్యుడి కిరణాలు కూడా ఆదివారం రోజు చాలా శక్తివంతంగా ఉంటాయి. ఆయుర ఆరోగ్యాలు రావాలన్నా, లేదంటే సంపాదనకి ఎటువంటి లోటు ఉండకూడదన్నా, జాతక దోషాలు పోవాలన్నా నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఆదివారం రోజున పొద్దునే ఉదయాన్నే బెల్లం కలిపిన అటుకుల పాయసం చేసి సూర్యనారాయణమూర్తికి నైవేద్యం పెడితే కనుక సంపాదనకు ఎటువంటి లోటు ఉండదు. ఆదివారం రోజున అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేస్తే కనుక జాతక దోషాలన్నీ పోతాయండి. ఆదివారం రోజున సూర్యనారాయణమూర్తికి ఒక నమస్కారం చేసి చక్కగా ఒక పాత్రలో నీరు కనుక సూర్యనారాయణమూర్తికి సమర్పించుకోగలిగితే అన్నీ కూడా చాలా చక్కగా చాలా సులభంగా సమకూరుతాయి. ఈ మూడింటిలో ఎవరికి ఏ కోరిక తీరాలో దాన్ని బట్టి సూర్యనారాయణమూర్తికి ఫస్ట్ ఆదివారం నమస్కరించుకుని మీరు ఎన్ని ఆదివారాలు అలా చేయాలనుకుంటున్నారో మొక్కుకుని కంప్లీట్ చేయండి. అంత మంచి జరుగుతుంది.